నమస్కారం. ఈరోజు మనందరికీ కూడా పెద్ద ఆయన వారి పుట్టినరోజు జ- జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసిన పెద్దలు మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా మరొక పెద్దలు కేవీపీ రామచంద్ర గారికి, అదేవిధంగా rosaiah గారి కుటుంబ సభ్యులకి, వేదిక మీద ఉన్న పెద్దలు చాలామంది ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, ఈరోజు తొంభై ఒకటవ జయంతి. rosaiah గారి గురించి తెలియని వ్యక్తి అంటూ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. ప్రతి ఒక్కళ్ళకి కూడా అందుబాటులో ఉంటూ ఆయన ఎన్ని పదవులు అనుభవించినప్పటికీ, అంత పెద్ద వ్యక్తి అయినప్పటికీ కూడా సామాన్య మను- మనుషులకు కూడా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి చేయాలని తపనతో పనిచేసిన వ్యక్తి. ఇందాక మన సభాధ్యక్షుడు గారు చెప్పిన ప్రకారం ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీ కావచ్చు, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు, తమిళనాడుకి గవర్నర్గా చేసినప్పటికీ కూడా ఆయన ముఖ్యమంత్రి పదవికి కొద్ది రోజులు పక్కకు వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఎమ్మెల్సీగా కౌన్సిల్కి వెళ్ళిన వ్యక్తి. ఎందుకంటే నేను ముఖ్యమంత్రిగా చేశాను, మళ్ళీ కౌన్సిల్గా ఎమ్మెల్సీగా కూర్చోవాలని చెప్పని ఆలోచించకుండా కూడా ఏదైతే పార్టీ ఏది ఆదేశిస్తే అది చేసే వ్యక్తి. ఉమ్మడి రాష్ట్రంలో బడ్జెట్ కూడా ఒక ఆర్థిక శాఖ మంత్రిగా అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి కావచ్చు. అటువంటి మహనీయుడు మన మధ్యలో లేకపోయినా కానీ వారి యొక్క ఆశయాలు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు తీస తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన వాసి ఆర్ట్స్ వారికి, అదేవిధంగా rosaiah గారి కుటుంబ సభ్యులు శివ గారికి, మిగతా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరచుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరికీ కూడా నా నమస్కారం తెలియపరచుకుంటున్నాను.